నిన్న ఎర్రకోట దగ్గర నిలబడి, నాకే మొహమాటం లేదు కాబట్టి చెప్పి, మోడీ గారు ఈ దేశ ప్రధాని, సిగ్గుతో తల వంచుకున్నా నేను. దేశ స్వతంత్ర దినోత్సవం రోజున, వేల మంది ప్రాణాలు ఇచ్చినటువంటి, నెత్తురు ప్రవహించినటువంటి రోజున, వాళ్ళ యొక్క త్యాగాలు సఫలీకృతమైన రోజున ఆ ఎర్రకోట మీద నిలబడి జెండా ఎగరేసి 100 ఏళ్ళు పెట్టింది మా సంఘం పెట్టాము, ఇది చాలా గొప్ప సంఘం, వ్యక్తి నిర్మాణం ఇది చెప్పాడు. Who is responsible? ఎవడు బాధ్యుడు? ఈ నాటకాలేంటి? ఆ సంఘానికి ఈ స్వతంత్ర దినోత్సవానికి సంబంధం ఏంటని అడుగుతున్నాను నేను. ఏం చేసావు నువ్వు? ఏం చేసావు? 1925లో మొదలుపెట్టి ఏమి చేయలే, వాళ్ళ వెనకాల తిరిగావు. వ్యక్తి నిర్మాణం, నమస్తే సదా వత్సలే మాతృభూమి, ఎప్పుడైనా విన్నారా ఈ పాట? మీరు విన్నారా? ఈ పాట పాడి నాథురాం గాడ్సే అనేటువంటి ఆయన ఉరి తీసే ముందు పాడుకున్నాడు ఈ పాట. ఈ పాట ఎవరిదో మనకు తెలుసు కదా, ఈ పాట ఎవరిదో తెలుసు కదా, మీకు తెలుసా? ఈ పాట పాడి ఆయన ఉరి కొంబం ఎక్కాడు. ఇదేనా వ్యక్తి నిర్మాణం అంటే? దేశ ప్రధాని గారు చెప్తున్న వ్యక్తి నిర్మాణం ఇదేనా అని అడుగుతున్నాను నేను. ఆ రోజు ఆయన చచ్చిపోయాడని తెలిసి మీ శాఖల్లో మిఠాయిలు పంచుకోండి. ఇదేనా వ్యక్తి నిర్మాణం అంటే? ఇదేనా వ్యక్తి నిర్మాణం అంటే? ఇదేనా వ్యక్తి నిర్మాణం అంటే? తెలుసుకుందామని అడుగుతున్నాను. ఆ పాటలో హిందూ రాష్ట్ర అని ఉంటుంది. అదేనా వ్యక్తి నిర్మాణం అంటే? అదేనా మనం ఎగరేసిన జెండా అర్థం? అదేనా స్వతంత్ర దినోత్సవం రోజు తలుచుకోవాల్సింది? ఇంకెవరు కనిపించలేదా మీకు? ఇంకెవరు గుర్తు రావట్లేదా మీకు? హిందూ కోడ్ బిల్లు పెడదామని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు నెహ్రూ గారి క్యాబినెట్లో దానికి హిందూ కోడ్ బిల్లు తయారు చేయించి దాన్ని అప్రూవ్ చేయాలని బాధపడితే రోడ్డు మీదకి తీసుకొచ్చి ఇది కుదరనే కుదరదు అని వేల మందితో ఊరేగింపులు చేయించారు. ఆ చేయించిన పెద్ద మనిషి కరపత్రి అనే ఆయన పేరు మీద, ఆయన లేడు, చచ్చిపోయాడు. లాస్ట్ ఇయర్ స్టాంప్ రిలీజ్ చేశారు ఈ ప్రభుత్వం వాళ్ళు. ఇదేనా వ్యక్తి నిర్మాణం అంటే? నేను తెలుసుకుందాం అడుగుతున్నా, ఇదేనా వ్యక్తి నిర్మాణం అంటే? ఇదేనా మీరు చేస్తున్న పనులు? ఏమి మీకు అంత ఇంపార్టెన్స్ ఏమైపోయింది? ఆ రోజు రాజ్యాంగాన్ని ఆమోదిస్తుంటే ఎవరి బాబాసాహెబ్ అంబేద్కర్? ఎవడినా మనువుతో సమానమా? మనువు కంటే ఎక్కువ? మనువు ఎక్కడా, అంబేద్కర్ ఎక్కడా? మనువు ముందు ఈయన లిల్లీ పుట్ అని పత్రికలో రాశారు వీళ్ళ పత్రికలో. ఆర్గనైజర్ ఆ పత్రిక మీద RSS వాళ్ళ అధికార పత్రిక. ఇదేనా వ్యక్తి నిర్మాణం అంటే? దీనికే తలుచుకుంటున్నావా? నీకు సంబంధం లేదు. ఈ దేశపు నెత్తురుతో మట్టితో నీకు సంబంధం లేదు. ఈ దేశంలో జరిగినటువంటి వందల సంవత్సరాలు మేము పరాయి పాలనలో మగ్గుతూ స్వతంత్ర పోరాటం చేస్తే నీకు సంబంధం లేదు. ఈ దేశంలో దళితులు ఏమీ లేకుండా తినడానికి, నుంచోవడానికి, చదువుకోవడానికి, మనిషిగా బ్రతకడానికి కూడా దిక్కు లేకుండా అల్లాడుతుంటే నువ్వేం చేయలే. నీ వ్యక్తి నిర్మాణానికి నీ సంస్థకు మాకు సంబంధం లేదు. ఏదైనా మంచి జరిగితే దానికి అడ్డొచ్చావు నువ్వు ఇప్పటిదాకా. ఈ కులాలు ఉండాలి అని చెప్పావు, మనువు కావాలి అని చెప్పావు, బ్రిటిష్ వాళ్ళతో స్నేహం చేసావు. దేశానికి, ఈ దేశాన్ని నిర్మించిన వాడు ఎవడు? నేను ఒక సెంటర్లో గాంధీ గారి ఆ చరకాపట్టి మగ్గం తిప్పి వేస్తున్న బొమ్మ చూపించి ఆయన నేస్తున్నటువంటి నూలు దారాలు బట్ట ఈ దేశం, ఆయన తయారు చేశాడు ఈ దేశాన్ని. ఈ మాట నేను కాదు, రెహనా త్యాబ్జీ అని ఒక మహాతల్లి చెప్పింది. ఆయన చరిత్రను నేశాడు, దేశాన్ని నేశాడు. ఆయన కాబట్టి ఇంకేమన్నా జాతిపిత మనం అంటావు? అటువంటి జాతిపితని 3 తుపాకీ గుళ్ళతో చంపేసావే. ఈ దేశం వచ్చినటువంటి కేవలం ఏడాది కూడా నిండలేదే. ఆగస్టులో 15లో స్వాతంత్రం వస్తే 48 జనవరి నాటికి దుర్మార్గంగా చంపావు. ఆ చంపినటువంటి వ్యక్తి మాకే సంబంధం లేదండి, మాకు తెలీదు అని మీరు అంటున్నారు. కానీ ఆయన సర్దార్ పటేల్ చెప్పాడు, ఏ విషయమైతే జాతిపితని బలి తీసుకుందో, ఏ విషయం అయితే దాన్ని నువ్వే ప్రొడ్యూస్ చేసావని నీకే ఉత్తరం రాసి చెప్పాడు. తీసి చూపిస్తా కావాలంటే. నేను చెప్పే ప్రతి మాటకి తీసి చూపిస్తా. ఒక్క మాట కూడా కవిత్వం చెప్పడం నాకు రాదు, నేను చెప్పను. ఇప్పుడు నేనేమంటానంటే వాళ్ళిద్దరికీ మధ్య సమాన వయస్కులు కారు. ఒకళ్ళని తండ్రి ఒకళ్ళని కొడుకు అనొచ్చు, ఒకళ్ళని అన్నయ్య ఒకళ్ళు తమ్ముడు అనొచ్చు. కానీ ఒకటే చెప్తున్నాను, ఒకే రక్తం వాళ్ళు, ఒకే యుద్ధం, ఒకే ఆశయం, ఒకే హృదయం. ఇవాళ వీళ్ళిద్దరికి మధ్య తగాదా పెట్టి ఈ దేశ ప్రజలకు శత్రువులైనటువంటి వాళ్ళు, ఈ దేశానికి ఏమి చేయలేనటువంటి వాళ్ళు, ఈ దేశాన్ని సర్వనాశనం చేసినటువంటి వాళ్ళు, ఇవాళ వాళ్ళ భావజాలాన్ని మన నెత్తి మీదకి తీసుకొచ్చి రాజ్యాంగం మారుస్తాం, రిజర్వేషన్లు పనికిరావు, ఈ దేశానికి గాంధీ గారి జాతిపిత కాదు. మొన్నటిదాకా వివేకానందుడి పేరు చెప్పారు, ఇప్పుడు ఆయన కూడా డిస్క్వాలిఫైడ్. వాజ్పేయి గారు వచ్చినప్పుడు చాలా చెప్పారు, ఇప్పుడు ఆయన అవుట్, డిస్క్వాలిఫైడ్. అక్కడ గుడి దగ్గర తీసుకెళ్ళాడు ఆయన లాల్ కృష్ణ అద్వానీ, ఆయన కూడా అవుట్. ఇప్పుడు ఈయన వచ్చాడు, నెక్స్ట్ వెర్షన్ కూడా వస్తారు. ఎవరు గాంధీ గారి హత్యకి ప్రమేయం ఉంది, కుట్ర పన్నాడని నింద ఆరోపణలు ఎదుర్కొన్నాడో అటువంటి సావర్కర్, కపూర్ కమిషన్ ఆ విషయాన్ని నిర్ధారించింది. ఆ తర్వాత ఆ రోజు సాక్ష్యాలకు వదిలిపెట్టారు, కానీ వాస్తవం అది. అటువంటి సావర్కర్ యొక్క పుట్టినరోజు నాడు పార్లమెంటు భవనాన్ని నువ్వు ఆవిష్కరిస్తే ఏమి అంబేద్కర్ బర్త్డే లేదా, గాంధీ గారి బర్త్డే లేదా, అంబేద్కర్ డెత్ యానివర్సరీ లేదా, నారాయణ గురుది లేదా, లోహియాది లేదా, లేకపోతే జవహర్లాల్ నెహ్రూ గారిది లేదా, భగత్ సింగ్ లేదా, నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఎవరిది లేదా? అంటే ఈ చంపిన వాళ్ళే కావాలా మనకి? నేను అడుగుతున్న విషయం ఏంటంటే ఈ తగాదా ఏంటో నేను ఈ విషయాలన్నీ మీకు వివరంగా చెప్తా మీకు. కానీ నేనేం అడుగుతున్నానంటే ఈ మధ్యలో ఈ సందులో ఈ దొంగలు, ఈ దేశంలో దొంగలు పడి ఆక్రమించారు కదా, ఈ దేశం మనది కదా, మన రక్తం సలసల మరగట్లేదు అని అడుగుతున్నాను నేను. అంబేద్కర్ని లిల్లీ పుట్టనటువంటి వాళ్ళు ఇవాళ కూర్చుని మనకు లెక్చర్లు ఇస్తా ఉంటే మనం విన్నాక మనకు సిగ్గులేదా? మన ఆవేశం ఎవరి మీద రావాలి? మనం చాలా చోట్ల సినిమాల్లో చూస్తే, అరే అన్నయ్యని ఎంత తప్పుగా అన్నానని, తమ్ముడిని ఎంత తప్పుగా అన్నాను అన్నయ్య, నాన్న గురించి తెలుసుకోలేకపోయినని కొడుకు తెలుసుకోవడం మనకు కనిపిస్తుంది. వాళ్ళిద్దరికి ఏ తగదలేదు, ఉన్నది మనకే, వాళ్ళ పేర్లు పెట్టుకుంది. మనం తెలుసుకోవాలి ఇప్పుడు ఇక్కడ, మనం తెలుసుకోవాలి ఈ విషయాన్ని. అందుచేత చేతులు జోడించి I repeat, చేతులు జోడించి అర్థిస్తూ ఉన్నాను సోదరులారా, చాలా దూరం వెళ్ళారు మీరు, ఏం సాధించారు? ఏం చేద్దామని వెళ్ళారు? మీకు ఏం కావాలి అసలు? ఏం చెప్తున్నారు? పచ్చి అబద్ధం చెప్తున్నారు మీరు. You are telling lie. నేను ఈ మాటల్ని ఏ ప్రయోజనాన్ని ఆశించి మాట్లాడడం లేదు. ఈ మాటలు చెప్పడం వల్ల నాకు వచ్చిన ప్రయోజనం లేదు. నాకు వీళ్ళిద్దరు చుట్టాలు కాదు, నాకు గాంధీ చుట్టం కాదు, అంబేద్కర్ చుట్టం కాదు. వాళ్ళ యొక్క ఆశయాల పట్ల నేను ఆకర్షితుడై నా ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ వ్యక్తిగతమైనటువంటి స్వార్థం కాదు, ఏం అక్కర్లేదు మనకు. వాళ్ళ దగ్గర పొరపాట్లు, వాళ్ళు మనుషులే, మనం ఎన్ని కబుర్లు చెప్పినా అందరూ మనుషులే. వాళ్ళ దగ్గర పొరపాట్లు ఉంటే మాట్లాడుకుందాం, వాటిని పక్కన పెడదాం. వాళ్ళ దగ్గర పనికొచ్చే గొప్ప జ్యోతి ఉంది, దాన్ని తీసుకుందాం. గొప్ప రత్నాలు మణులు ఉన్నాయి, అవి తీసుకుందాం. ఏం మన నాన్నగారి దగ్గర, మన తాతగారి దగ్గర మనం మన వాళ్ళని ఎంత జాగ్రత్తగా వాళ్ళు ఇచ్చినటువంటి ఆస్తులు, వాళ్ళ ప్రేమని, వాళ్ళ అనురాగాన్ని, వాళ్ళ స్మృతుల్ని దాచుకుని, వాళ్ళకైనా వీక్నెస్ ఉంటే దాన్ని పక్కన పడేసి దాన్ని రోజు తెచ్చుకుని మన పిల్లలకి చెప్తా కూర్చున్నాం లేదు కదా. ఇప్పుడు ఏదో ఒక చిన్న పొరపాటులో లేకపోతే వేరే డీవియేషన్స్, భేదాభిప్రాయాలు ఉన్నాయనుకోండి, మాట్లాడతాను అది కూడా. నేను ఈ మాటలంటే అమ్మ రమణమూర్తి చాలా జాగ్రత్తగా చెప్తున్నాడు, ఈ ఇద్దరులు ఎవరు పొరపాట్లు చేశారండి, అంత డీప్గా ఏం ఆలోచించొద్దు. నేను ఒక విషయం చెప్తాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని నిలబెట్టి ఈ మహానుభావుడికి భారతదేశపు చరిత్రలో ఎవరైనా దగ్గరగా సమకాలీనులు ఎవరైనా ఉన్నారా, పోల్చదగ్గ వాళ్ళు, దగ్గర నిలబెట్టదగ్గ వాళ్ళు అని అంటే ఈయన తప్పితే మరెవరు రారు నాకు తెలుసు. ఈయనకి మరెవరు రారు, గాంధీ గారు తప్ప. గాంధీ గారు నిలబెట్టి ఈయనకి ఎవరైనా ఆయన.